Hi, welcome to hashtag నేను మీ మనోజ్. ఇప్పుడు నేను ప్రస్తుతం allu arjun ఇంటి వద్ద ఉన్నాను. సో ఇక్కడ పరిస్థితి కొంచెం ఉధృతంగా ఉందనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఆ, allu arjun press meet పెట్టడంపై దానిపైన చాలా అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఇంకా న్యాయ నిపుణులు కూడా అసలు అనవసరంగా ప్రెస్ మీట్ పెట్టారనే వాదన బలంగా వినిపిస్తుంది. సో అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి ఎప్పుడైతే గట్టిగా మాట్లాడారో, హ్యూమన్ యాంగిల్ గురించి మాట్లాడారో, ఇంకా ఆ, బన్నీ అనవసరంగా ప్రెస్ మీట్ పెట్టడం కావచ్చు, దాని రియాక్షన్స్ కావచ్చు, ఇప్పుడు కొంచెం బన్నీకి మైనస్గా మారాయని చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి కూడా ఆయనకి సపోర్ట్ రావట్లేదు. ఎప్పుడైతే బన్నీ అరెస్ట్ అయ్యారో ఆ రోజు వచ్చిన ఆ, సినీ పరిశ్రమలు ఇంకా సినీ ప్రముఖులు కావచ్చు, వాళ్ళంతా ఇవాళ అసలు కనీసం బన్నీని పరామర్శించడం కావచ్చు, ఇంకో ఇంకో దానికి కావచ్చు, ఆయన తరపున ఒక ట్వీట్ చేయడం కావచ్చు, అవన్నీ కనుమరుగైపోయాయని చెప్పాలి. సో ఇంకా ఆ, ఈ నేపథ్యంలోనే Telugu film chamber of commerce కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. శ్రీతేజ్కి ఒక ఒక ఫండ్ ఏర్పాటు చేయాలి, ఆ, పెద్ద ఎత్తున వాళ్ళ మెంబర్లందరికీ కూడా ఒక సందేశాన్ని పంపించారు, ఒక ప్రక- ప్రకటన కూడా రిలీజ్ చేశారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు allu arjun bail రద్దు అవుతుంది, ఆ, మరికొద్ది గంటల్లో ఆయన అరెస్ట్ అవుతారంటూ కూడా ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే మనం వింటున్నాం. సో allu arjun కి ఆ, ఉచ్చు బిగుసుకుంటుందని చెప్పాలి. ఇటీవలే నాలుగు వారాల పాటు ఆ, మధ్యంతర బెయిల్ పై బయటకు వచ్చిన ఆయన సంధ్యా థియేటర్ ఘటనపై ప్రెస్ మీట్ పెట్టడం మరింత దుమారం రేగుతుంది. కేసు కోర్టులో ఉండగానే తాను ఏం తప్పు చేయలేదని, ఆ, ఇంకా తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం కూడా తనకు తెలియదని బన్నీ ప్రెస్ మీట్ లో చెప్పారు. సో ఆ మరుసటి రోజే ఆమె చనిపోయిన విషయం తెలిసి షాక్ గురయ్యని చెప్పారు బన్నీ. సినిమా చూస్తున్న సమయంలో పోలీసులు తన వద్దకు వచ్చి జరిగిన విషయం చెప్పారని అంటున్నారు. కానీ అందులో ఎలాంటి వాస్తవం లేదని కూడా ఆయన చెప్పారు. తనను పోలీసులు కలవలేదని కూడా చెప్పారు. తనపై తప్పుడు ఎలిగేషన్స్ చేస్తున్నారని ఆయన ఆ- ఆవేదన చెందారు. తాను అన్ని జాగ్రత్తలు పర్మిషన్స్ తర్వాతే థియేటర్కి వెళ్ళాయని చెప్పారు. తాను రోడ్ షో చేయలేదంటూ కూడా ఆ, అబద్ధాలు ఆడారు. ఇక సినిమా చూస్తున్న సమయంలో జనం ఎక్కువయ్యారని వెళ్ళిపోయానని మా టీం చెప్పగానే వెళ్ళిపోయానని చెప్పుకొచ్చారు మళ్ళీ. ఆ, దీంతో allu arjun విలేకరులతో మాట్లాడని పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఆ, సో అతని బెయిల్ రద్దు చేయాలంటూ కూడా ఇవాళ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయనట్టు కూడా టాక్ నడుస్తుంది. బెయిల్ నిబంధనలను ఉల్లంఘించి దర్యాప్తును ప్రభావితం చేసేలా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని కూడా పోలీసులు భావిస్తున్నట్టు సమాచారం. బన్నీ ప్రెస్ మీట్ పెట్టడం వలన ఇదంతా మరింత ఉధృతమైనట్టు తెలుస్తుంది. ఈ విషయంలో పోలీసులు సైతం సీరియస్ గా ఉన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో ఆ, సీఎం రేవంత్ రెడ్డి సంధ్యా థియేటర్ ఘటనపై మాట్లాడిన అనంతరం బన్నీ ప్రెస్ మీట్ పెట్టడం దుమారం రేపుతుంది. అంతేకాకుండా ఈ కేసు కోర్టులో ఉండగానే బన్నీ బయటకు వచ్చి ఇలా ప్రెస్ మీట్ పెట్టడంతో ఆయనపై ఆ, ఒక రకమైన ఆ, అసంతృప్తి వ్యక్తమవుతుంది. సో ఆ, allu arjun కు వచ్చే నెల ఇరవై ఒకటి వరకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అంతేకాదు విచారణలో భాగంగా పోలీసులు సహకరించాలని కూడా allu arjun హైకోర్టు ఆదేశించింది. జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్న అ- అర్జున్ హైకోర్టు ఆదేశాలతో రిలీజ్ అయినప్పటికీ కేసుకు సంబంధించిన విషయాలను బహిరంగంగా మాట్లాడకూడదని కూడా న్యాయ నిపుణులు గుర్తు చేస్తున్న పరిస్థితి. సో రేవతి ఆ, మృతి విషయం ఎవరూ తనకు చెప్పలేదని, తన వ్యక్తిత్వ హననం జరుగుతుందని allu arjun press meet పెట్టి తన ఆవేదన వ్యక్తం చేశారు. ఆ విషయం అందరికీ తెలుసు. సో దాంతోనే ఈ ఇష్యూ ఒక రకంగా హైలైట్ హైలైట్ అయిందని చెప్పొచ్చు. సో కేసు విచారణలో ఉన్న సమయంలో దానికి సంబంధించిన విషయాలపై అర్జున్ బహిరంగ మాట్లాడడం తప్పని పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలోనే అర్జున్ ఇచ్చిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలంటూ కూడా చిక్కడపల్లి పోలీసులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో దీంతో ఇప్పుడు పోలీసుల పిటిషన్ కోర్టులో చోటు చేసుకున్న పరిణామాలపై కూడా ఆసక్తి ఆసక్తి చూపిస్తుంది. సో వాస్తవానికి ఇక్కడ allu arjun కి సపోర్ట్ ఉందా లేదా అనే, అంటే హ్యూమన్ యాంగిల్ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఇలాంటి విషయాలు చాలా ఒక ఒక మిలకత్ మఫ్లే జరుగుతుంది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన మాట తర్వాత చాలా మంది ఇవాళ allu arjun వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే మొదట allu arjun allu arjun అరెస్ట్ చేసిన తర్వాత చాలా మంది allu arjun అరెస్ట్ చేయడం తప్పని కూడా చాలా మంది సినీ ప్రముఖులు కావచ్చు, కమెడియన్స్ కావచ్చు, లేకపోతే హీరోలు కావచ్చు, విలన్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, ఇలా చాలా మంది బయటకు వచ్చి తమ తమ సంతాపాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి. కానీ కొన్ని ఎప్పుడైతే అసెంబ్లీ నిండు సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల తర్వాత చాలా మంది మారిపోయారని చెప్పుకోవచ్చు. allu arjun కి పాజిటివ్ గా చేసిన ట్వీట్లను కూడా చాలా మంది డిలీట్ చేశారు. సో ఆ విషయాలు మాకు తెలియదంటూ కూడా చాలా మంది ఆ ట్వీట్లు డిలీట్ చేశారు. సో తాజాగా శ్రీతేజ్ కుటుంబాన్ని విషయంలో ఇటు చిత్ర పరిశ్రమ కావచ్చు, ఇటు బిజినెస్ మ్యాగ్నెట్లు కావచ్చు, సాధారణ ప్రజలు కావచ్చు, న్యూట్రల్ గా ఉండే వాళ్ళు కావచ్చు, సో వాళ్ళంతా కూడా శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని, శ్రీతేజ్కి ఆ మంచి ఏదో ఏదో ఒక రకమైన మంచి చేయాలంటూ కూడా చాలా మంది భావిస్తున్నారు. సో ఇలా ఇలాంటి పరిస్థితుల్లో allu arjun మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడంపై చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా న్యాయ నిపుణులు, ఇంకా చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ ఈ ప్రెస్ మీట్ పై క్వాష్ పిటిషన్ వేసింది కూడా హైకోర్టులో ముందుకెళ్తున్నారు. సో ఇది అంటే మొత్తం మీద ఒక రకంగా బెయిల్ పిటిషన్ కనుక యాక్సెప్ట్ చేస్తే, బెయిల్ రద్దు అయితే కనుక నిజంగా మళ్ళీ allu arjun మళ్ళీ జైలుకు వెళ్లాల్సిందే. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.